అందరికీ నమస్కారము. నా పేరు చంద్రశేఖర్. ఆ, ఒక పన్నెండు విజయవంతమైన సూచనలు రైతులకు చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను నేను. ఫస్ట్ సూచన వచ్చి మీకు ఫీల్డ్ సెలెక్షన్ అనమాట. మనం ఏ పంట చేయాలన్నా ఫస్ట్ మనం పోయి ఏం చేయాలా, భూమి చూడాలా, ఆ భూమి వచ్చి ఇది ఈ ఫలానా పంటకు పనికి వస్తుందా లేదా అనే చూసుకోవాలా మనము. సో ఫస్ట్ వన్ వచ్చి ఫీల్డ్ సెలెక్షన్. అది మన రెడ్ శాండ్లా, లేకపోతే క్లే అంటే బంకమట్ట, లేకపోతే ఇసుక భూమి, ఇలాంటివి మనం చూస్ చేసుకుని, ఇప్పుడు బంకమట్టి అయితే ఏ ఏ పంట బాగా వస్తుంది, ఇప్పుడు ఎర్ర భూమి అయితే ఏ పంట బాగా వస్తుంది, ఇప్పుడు మనకి ఇసుక ఇసుక భూమి అయితే ఏ ఏ పంట బాగా వస్తుంది అనే ఒక నాలెడ్జ్ ఉండాలి. అది ఫస్ట్ చూస్ చేసుకోవాలి, అది ఫస్ట్ సూచన. రెండోది వచ్చి దున్నకాలు అనమాట, ప్లగ్గింగ్. దున్నకాలు వచ్చి మనం చూసినారంటే మనం మడి చేసినప్పుడు ఒక రకంగా దున్నుతాము, అదే చేను చేసినప్పుడు ఒక రకంగా దున్నుతాం దున్నుతాము. ఇప్పుడు మడి చేసేటప్పుడు చాట వేయాలా, ఇన్ని ఇలాంటి ఐడియాస్ మీరు ముందే పెట్టుకోవాలి. ఏది చేయాలన్నా ముందే ఫలానా ఐడియాస్ మనం మైండ్లో పెట్టుకోవాలా. చేను చేయాలంటే మూడు నుంచి నాలుగు సార్లు దున్నాలా. అదే టమాటా కానీ వెజిటేబుల్ క్రాప్స్ ఏది చేయాలన్నా కూడా మనం వచ్చి ఏం చేయాలా, ఫస్ట్ గడ్డి ఉన్నప్పుడు మిల్లర్ వేయాలా, ఐదు మడకలు వేయాలా, తొమ్మిది మడకలు వేయాలా. ఇలా మనం ఐడియాస్ ముందే పెట్టుకుని మనం సేద్యంలో దిగాలి దిగాల. నాలుగోది వచ్చి చూసినారంటే క్రాప్ సెలెక్షన్. క్రాప్ సెలెక్షన్ అనేది ఏంటంటే మనం ఏది వేయబోతున్నాం అనే క్లారిటీ ఉండాలి. మిరప అయిపోతున్నామా, టమాటా టమాటా అయిపోతున్నామా, వంకాయ అయిపోతున్నామా, ఈ ఈ ఫలానా ఫలానా సీజన్ ఫలానా మార్కెట్ బాగా అమ్ముతుందనే ఒక మనకి కరెక్ట్గా చూస్ చేసుకుని ఒక క్రాప్ సెలెక్షన్ అనేది కరెక్ట్గా ఉండాలి. సో మూడు అయినాయి. నాలుగోది వచ్చి సీడ్ సెలెక్షన్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం టమాటా వేస్తాం, టమాటాలో ఏ సీడ్ వచ్చి మార్కెట్లో బాగా పోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ సాహో పోతుంది, త్రీ ఫోర్ పోతుంది, సల్లారు పోతుంది, అలా రకరకాలు పోతాయి కదా. అది మనం కరెక్ట్గా చూస్ చేసి మనం ఐడియా పెట్టుకోవాలా, నర్సరీలో ఆర్డర్ చేయాలా, అన్నీ ప్లాన్గా ఉండాలి. ఏదంటే అది, ఏ టమాటా అంటే ఆ టమాటా వేసి అది సరిగా కాయలు రాక మనం పంట నష్టపోకూడదు. సో అది ఆ ఒక సూచన నాలుగు. ఐదోది వచ్చి చూసినారంటే సీజన్. మనము సీజన్ తగ్గట్టు మనము పోవాల. ఇప్పుడు లాస్ట్ ఇయర్ చూసినారంటే ఎక్కువ మనకు సమ్మర్ డేస్ ఎక్కువ ఉండింది. మన ఏరియాలో సమ్మర్ డేస్ అనేది ఎండాకాలం అనేది ఎక్కువ రోజులు ఉన్నాయి. ఆ ఎండాకాలం ఎక్కువ రోజులు ఏమమ్మినాయి, వాటర్ మెలాన్ అమ్మింది, మస్క్ మెలాన్ అమ్మింది, టమాటాలు సరిగా పంట లేక అమ్మినాయి. సో సీజన్కి తగ్గట్టు మనం ఏం చేసుకోవాలా, పంటని చూస్ చేసుకోవాలా. So season. ఇంకా ఆరోది వచ్చి చూసినారంటే మనం డ్రిప్ ఇరిగేషన్ అంటే వాటర్ మేనేజ్మెంట్. వాటర్ మేనేజ్మెంట్లో కొంతమంది నీళ్ళు కడతారు, కొంతమంది డ్రిప్ వేస్తారు, ఇలా రకరకాలుగా మనం నీళ్ళు పెడతాం చెట్లకి. సో అలా పెట్టినప్పుడు మనము ఎక్కువ వాటర్ ఇప్పుడు సమ్మర్ సమ్మర్ టైంలో ఎక్కువ నీళ్ళు పెట్టాలంటే కుదరదు. మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు ఒక బోర్ రెండు బోర్లే ఉంటాయి. అప్పుడు మనం ఏం చేయాలా, డ్రిప్ ఇరిగేషన్ బెస్ట్ బెస్ట్గా ఉంటుంది. ఆ డ్రిప్ ఇరిగేషన్లో కూడా మనకి ఎక్కువ నీళ్ళు అనేది వేస్ట్ కాకుండా చెట్టుకి ఎంత కావాలో అంతే మనకు ఉపయోగపడుతుంది కాబట్టి డ్రిప్ ఇరిగేషన్ సెలెక్ట్ చేసుకోవాలా. నెక్స్ట్ వచ్చి చూసినారంటే మనం ఏ పంట పెట్టినా కూడా నీళ్ళు ఎక్కువ పెట్టేయకూడదు స్టార్టింగ్ నుంచే. ఆ వాటర్ మేనేజ్మెంట్ అనేది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు వాటర్ మేనేజ్మెంట్ అనేది మనము ఇప్పుడు ఫస్ట్లో వెజిటేటివ్ పీరియడ్ అంటారు, అంటే చెట్టు పూత దశ వరకు పెరిగేది వెజిటేటివ్ పీరియడ్ అంటారు. ఆ వెజిటేటివ్ పీరియడ్లో మనం ఏం చేయాలా, నీళ్ళు దానికి కావాల్సినంత పెట్టుకుంటా రావాలా. పూత పూత మనకు వచ్చినప్పుడు ఏం చేయాలా, ఎక్కువ నీళ్ళు పెట్టాలా. అంటే ఎక్కువ నీళ్ళు పెట్టినామంటే పూత అనేది డ్రాప్ కాదు, అంటే మరీ ఎక్సెసివ్గా పెట్టినామన్నా డ్రాప్ అవుతుంది. దానికి కావాల్సినంత నీళ్ళు పెట్టుకోవాలా. పూత పిండి దశలో బాగా నీళ్ళు పెట్టినామంటే సైజు బాగా వస్తాయి కాయలు, మన పంట కూడా నష్టం కాదు. ఇది వాటర్ మేనేజ్మెంట్. నెక్స్ట్ వచ్చి weed management. So weed management అనేది ఏమిలే, మన కలుపు తీయడం అనమాట. కలుపు ఎట్ట తీస్తాం, కొంతమంది మనం చేతులతో తీస్తాం, కూలోళ్ళు పెట్టి చేతులతో తీస్తాం, కొంతమంది మందులు కొడతారు, ఇలా కొంతమంది మిషన్ పెట్టి కలుపు తీస్తారు, ఇలా రకరకాలు ఉన్నాయి. అప్పుడు మనం ఏం చేయాలంటే ఫుల్గా గడ్డి, ఇప్పుడు ఈ చెట్టు ఉంది, ఈ చెట్టు అంతా గడ్డి వచ్చేసిందంటే ఏమవుతుంది, ఈ ఎరువు అంతా సగం అదే తినేస్తుంది. మీకు ఈ పంట అనేది థర్టీ టు ఫార్టీ పర్సెంట్ నష్టం అవుతుంది. సో గడ్డి ఆడన్నా కనపడిందంటే దాన్ని ఏం చేయాలా, మనం అరిగట్టేయాలి. అది మీరు కలు మనుషులు పెట్టినా, లేకపోతే ఒక కెమికల్ వాడైనా, లేకపోతే ఒక మెకానికల్ అంటే ఒక మిషన్ పెట్టినా ఎటో ఒకటి ఆ కలుపు అనేది తీసేయాలి. ఆ కలుపు అనేది ఉండిందంటే ఏమవుతుందంటే ముప్పై నుంచి నలభై పర్సంటేజ్ ఏమవుతుంది, నీకు ఈల్డ్ తగ్గుతుంది. So weed management. Next వచ్చి చూసారంటే పెస్ట్ మేనేజ్మెంట్. పెస్ట్ అనేది ఏంటంటే మీకు ఒక పంట, ఒక టమాటానో ఒక మిరపో లేకపోతే వంకాయో ఏది పెట్టినా కూడా మనం ముందు జాగ్రత్తగానే ముందు కొట్టుకోవాలి. ముందు జాగ్రత్తగానే ముందు కొట్టుకోవాలంటే కొన్ని ఫంగిసైడ్స్ ఉంటాయి, దాని ప్రివెంటివ్ ఫంగిసైడ్స్ అని ఉంటాయి. అలాంటి ఫంగిసైడ్ చూస్ చేసి రాకముందే కొట్టుకోవాలి. పురుగులు కూడా అట్నే, పురుగు రాకముందే మనం వచ్చి కొట్టుకోవాలి. అలానే దోమ కానీ త్రిప్స్ కానీ అంటే తామర పురుగు కానీ ఎర్రనల్లి కానీ ఏది కూడా పడకముందు మనం కొట్టుకున్నామంటే అదే అంత త్వరగా పడదు. అప్పుడు మనకి ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అనేది ఈల్డ్ అనేది మనకు నష్టపోకుండా మనకి హండ్రెడ్ పర్సెంట్ ఈల్డ్ అనేది ఉంటుంది. సో మనము ఏం చేయాలంటే తోటలో తిరగాల, తిరిగి ఏదన్నా మచ్చ ఏడో ఒక చెట్టుకు ఒక ఒక చెట్టుకే కదా అని వదిలేయకూడదు. ఏడన్నా ఒక చెట్టు కనపడినప్పుడే ఆ మందు కొట్టుకోవాలి. So pest management. ఇంకోటి వచ్చి చూసినారంటే హార్వెస్టింగ్. మనం పంట బాగా చేసినాక హార్వెస్ట్ చేస్తాం కదా, ఆ హార్వెస్ట్ అనేది ఒక ప్లాన్ ఉండాలి. ఎయిటీ పర్సెంట్ మెచ్యూరిటీ వచ్చినాకే, ఇప్పుడు మిరప ఉన్నది, ఈ మిరప మా ఒక మాగుతుంది, ఒక ఎయిటీ పర్సెంట్ వచ్చినప్పుడే మీకు ఐడియా ఉండాలి, ఏడ అమ్మాలా, ఏ మార్కెట్కి పంపించాలా, ఏ బ్రోకర్ని ఏ బ్రో మాట్లాడాలా, ఏ వ్యాపారస్తులతో మాట్లాడాలనే ఒక క్లారిటీ ఉండాలి. మీరు అంతా మాగిపోయినాక మళ్ళీ ఫోన్లు చేసి మళ్ళీ మీరు ఇబ్బంది పడే ముందు ముందే మీరు ఒక ప్లానింగ్ ఉండాలి. సో ఇదే హార్వెస్ట్. మళ్ళీ కొన్ని కొన్ని పంటలకు వచ్చి చూసినారంటే పోస్ట్ హార్వెస్ట్ మేనేజ్మెంట్ అంటారు. ఇప్పుడు మడి ప్యాడీ ఉంది, దాన్ని ఏం చేస్తాము, కోసినాక అంటే హార్వెస్ట్ చేసినాక ఎండబెట్టాలి, ఒక పట్ట పైన వేసి ఎండబెట్టాలా. వాన వాన వస్తుందంటే దానికి మనుషులు కాపలా ఉండి దాన్ని మూసిపెట్టాలా. అట్టా పోస్ట్ హార్వెస్ట్ మేనేజ్మెంట్. అలానే మిరప మిరప కూడా మనం కోసి ఎండబెట్టేటప్పుడు దానికి కాపలా ఉండి కరెక్ట్గా దాన్ని ఎండ వాన చూసుకుని కరెక్ట్గా ఉండాలి. ఇలాంటి సూచ సూచనలు మీరు పాటించినారంటే మీకు ఏ రోజు కూడా నష్టం అనేది కాదు మీకు. Thank you.